ఇంట్లో పూజలు ఉన్నాయి, లేకపోతే టెంపుల్కి వెళ్ళేది ఉంది.
period Postponement.
Periods ని పోస్ట్పోన్ చేయడానికి తప్పనిసరిగా ఈ టాబ్లెట్స్ తీసుకోవడం అవుతుంది.
అది చాలా డేంజర్ అంట కదా మ్యామ్?
చాలా డేంజర్ లక్ష్మి గారు. సో టాబ్లెట్స్లో ఏమున్నాయి? They are nothing but hormones. మనం హార్మోన్ సప్లై చేసి మళ్ళీ ఆ హార్మోనల్ సైకిల్ని ఇర్రెగ్యులర్గా తయారు చేస్తున్నాం. సో ఇవంతా ఒకటి కాదు, ఒకదానికి సంబంధించి ఇంకొకటి అనేది అంతా ఒక సైకిల్ లాగా తయారై మొత్తం ఉమెన్ బాడీనే అన్ని విధాలుగా ట్యాంపర్ చేస్తున్నాయి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. మీరు అన్నట్లు చాలా మంది periods వస్తాయి పూజ ఉన్నప్పుడు అని అలాంటి టాబ్లెట్స్ వేసుకోవడము, దానివల్ల కాంప్లికేషన్స్ రావడము, సో స్కిన్ ఇష్యూస్ కూడా చాలా వస్తూ ఉంటాయి వాటి వల్ల.
అవునండి, పిగ్మెంటేషన్ డెవలప్ అవుతుంది. సో తర్వాత ఇచ్చింగ్ ఎక్సెస్గా, ర్యాషెస్ రావడము, సైడ్ ఎఫెక్ట్స్గా అన్నమాట.
అవును, ఎస్ మ్యామ్. అయితే పీసీఓడి, పీసీఓఎస్ ఒక కారణం అని చెప్తారు దీనికి, periods రాకపోవడానికి. ఎవరైనా దీనికోసం రకరకాల సర్జరీస్ వచ్చాయి ఇప్పుడు. వెళ్ళినా చేయించుకున్నా మళ్ళీ ఆ నీటి